ప్రియ స్నేహితులారా, రేడియో వెరిటాస్ ఏషియా శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం. నేడు మనం క్రీస్తు జన్మదినాన్ని, ఈ పరమ పవిత్ర దినాన్ని కొనియాడుచున్నాం. ఆగమనకాల సిద్ధపాటును ముగించుకొని క్రీస్తు జన్మాన్ని మనం ఆస్వాదిస్తున్నాం, స్వీకరిస్తున్నాం, కేరింతలతో పులకరించిపోతున్నాం. మరి ఈ ఆనందానికి ఆవదులు లేకుండా ఉండాలంటే మనం తెలుసుకోవలసిన సత్యం, క్రిస్మస్ క్రీస్తు జన్మము అనగా దేవుడు మన జీవితాలలో, మన మానవత్వములో తన దైవత్వమును ఇమిడింపచేస్తూ మనతో ఏర్పరచుకున్న ఈ దైవ మానవ సంగమమే. మరి ఈ క్రిస్మస్ పర్వదినాన సువిశేషానుసారంగా కొంతసేపు ధ్యానిద్దాం. ఈ క్రిస్మస్ పర్వదినానికి 4 రకాలైన దివ్య పఠనాలు మనకి ఇవ్వబడ్డాయి. మొదటిది 24వ తారీఖు సాయంత్రం చేసే పూజ. ఆ పూజకు ఒక దివ్య పఠనాలు. అర్ధరాత్రి పూజకు మరొక దివ్య పఠనాలు. తెల్లవారుజామున చేసే పూజకు మరి ఇంకొక జతకట్టిన దివ్య పఠనాలు. మరియు క్రిస్మస్ రోజు, క్రిస్మస్ దినం రోజున దివ్యబలి పూజకు శ్రీసభ మనకు మరొక దివ్య పఠనాలను ప్రసాదిస్తుంది. వివిధ దివ్య పఠనాల ద్వారా మనకు దేవుడు తెలియజేసే సత్యమేమిటి? లూకా సువార్తలో యేసు ప్రభు దావీదు వంశావళి నుండి మనకు ప్రసాదింపబడ్డాడని తెలుసుకున్నాం. మత్తయి సువార్తలో యేసుక్రీస్తు వంశావళి ద్వారా దేవుడు 14 మరియు 14 మరియు 14 అన్ని కూడినచో 42 తరాల నుండి అబ్రహాము సంతతి నుండి మనకు క్రీస్తు ప్రభు ప్రసాదింపబడినాడని మనం తెలుసుకున్నాం. మరి యోహాను సువార్తలో మనకు తెలిసే సత్యమేమిటనగా, ఆదియందు వాక్కు ఉండెను, ఆ వాక్కు దేవుని వద్ద ఉండెను, ఆ వాక్కు దేవుడై ఉండెను. లూకా దావీదు వరకు మనల్ని తీసుకెళ్తున్నాడు, మత్తయి అబ్రహాము వరకు మనల్ని తీసుకెళ్తున్నాడు. కానీ యోహాను సువార్తలో సృష్టి ప్రారంభము నుండే ఈ వాక్కైన దేవుడు మనతో ఉన్నాడని, ఆ వాక్కైన దేవుడు మనకు నేటి రోజున మనుజావతార రూపుడైనాడని తెలుసుకుంటున్నాం. ఈ పరమ రహస్యాన్ని కొనియాడుతున్నాం.
ఈ మనుజ రూపుధారుడైన క్రీస్తు ప్రభు, ఈ క్రీస్తు బాలుడు మన జీవితాలలో మమేకమవుతూ, మన మానవత్వంలో పంచుకుంటూ, నరరూపునిగా జన్మిస్తూ మనలను ఈ పాపదాస్యము నుండి విడుదల గావించుటకు వచ్చి ఉన్నాడు. మరి ఈ క్రిస్మస్ పర్వదినాన మనం వివిధ విందులతో, కానుకలతో, బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతూ ఉంటుంటాం. కానీ దేవుడు మనకు ప్రసాదించే అత్యున్నత బహుమానం క్రీస్తు బాలుడు, ఇమ్మానుయేలు దేవుడు. అనగా దేవుడు మనతో, మనలో, మన కొరకు ఉన్నవాడు, ఉద్భవించినవాడు, మన మనుష్యావతారములో రూపు చెందినవాడు. మరి ఈ క్రీస్తు బాలుడు అనే కానుకను, అత్యున్నతమైన కానుకను మనం స్వీకరిస్తూ, మన హృదయాలలో పాలు పంచుకుంటూ, మన హృదయాలలో ఇమడింప చేసుకుంటూ ఈ క్రీస్తు బాలుని ఆహ్వానాన్ని, ప్రేమ ఆహ్వానాన్ని, ప్రేమ పునాదిని ఇతరులతో, మన ఇరుగు పొరుగు వారితో, మన క్రైస్తవ సంఘాలలో చాటి చెప్పుటకు సిద్ధంగా ఉన్నామా? అటువంటి క్రిస్మస్, అటువంటి క్రీస్తు జన్మము, అటువంటి క్రీస్తు కానుక మన జీవితాలలో నిజరూపం దాల్చునుగాక. ఎలాగైతే దేవుడు మన మనుష్యావతారంలో రూపు చెందినాడో, అలాగే ఆ క్రీస్తు బాలుని అత్యున్నత కానుక మన జీవితాలలో, మన విశ్వాసములో నిజరూపం దాల్చునుగాక. అందరికీ క్రీస్తు జయంతి శుభాకాంక్షలు. ఆ చిన్న బాలుడైన క్రీస్తు మన కుటుంబాలను, మీ కుటుంబాలను సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్.